చూడండి, ఈరోజు తాజా కాయగూరలు అంటే కనుక ఈరోజు మనం స్పెషల్ ఏమి వండుతున్నాము, కాకరకాయ. కాకరకాయ మనము శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాము. చాలామంది ఏం చేస్తారంటే కాకరకాయ పైన ఉన్న తొక్క తీసేసి పైన ఉండేదల్లా లైట్ లైట్గా తీసేసి వండుతుంటారు. కాకపోతే కనుక కాకరకాయ మనం ఇలాగే వండి శుభ్రంగా తినొచ్చు. ఏమి చేదు ఉండదు, ఏమి ఉండదు, అసలు చేదు అనేది ఉండదండి. మామూలుగా చెప్పాలంటే కనుక కాకరకాయ అంటేనే పేరు చేదు అంటారు, కానీ మనం వండుకునే తీరులో వండుకుంటే కనుక చేదు అనేది అస్సలు ఉండదు. చూడండి ఒకసారి, నేను వండుతున్నాను ఇప్పుడు కాకరకాయ. ఇప్పుడు 5 కాకరకాయలు తీసుకున్నాను నేను. 5లో నేను వండుతున్నది ఇప్పుడు ప్రజెంట్ మూడే కాకరకాయలు, మూడే మూడు వండుతున్నాను. ఎందుకంటే నైట్ టైం అయితే కనుక సేల్ అవ్వదు నాకు, అందుకనేసే. కాకరకాయ నేను పల్చగా తురుము పడుతున్నాను ఇక్కడ. ఒక పక్కన మాత్రం కడాయిలో మాత్రం నేను ఆయిల్ వేసానండి ముందుగానే. ఎందుకంటే మనము ఇది మొత్తానికి చిన్న చిన్న ముక్కలు వేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేయాలనేసి. అస్సలు చేదు ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఒక పక్కన ఆయిల్ పెట్టాము కళాయిలో, ఆయిల్ కూడా మనకు బాగా వేడెక్కిపోయి ఉందండి. అందుకనేసి నేను ఇప్పుడు ఒక పక్కన మనము తురిమి పట్టినా కానీ సరే ఒక పక్కన మాత్రం ఫ్రై చేసుకోవచ్చు. అందుకనేసి నేను ఇప్పుడు కాకరకాయలు మొత్తానికి కళాయిలో వేస్తున్నాను. కాకరకాయ మళ్ళీ ఇంకా ఫ్రై చేస్తే అదే తురుము పడతాను, ఆ లోపు అది ఫ్రై అయిపోద్ది మనకు. చూస్తున్నారు కదా, 3 కాకరకాయలు నేను ఫ్రైకి తీసుకున్నాను. ఇక్కడ ఫ్రై అంటే ఫ్రై చేయడం లేదు, నేను ఇక్కడ ఇగురులాగే వండుతున్నాను. ఇప్పుడు ఇంకొక కళాయి తీసుకున్నాను. ఇందులో మనం టమాటా పండు, ఉల్లిపాయ ఇక్కడ కటింగ్ చేసి పెట్టాను నేను రెడీగా. ఎందుకంటే ఇటు పక్క మనకు ఫ్రై అయిన వెంటనే ఇటు పక్క ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, అందుకనేసి కొద్దిగా ఆయిల్ వేసాను అంతే. ఎందుకంటే ఇది ఇక్కడ మనకు ఫ్రై అవుతుంది కదా, డీప్ ఫ్రై అవుతుంది కదా, అందులో ఆయిల్ ఉంటుంది ఆల్రెడీగా. దీనికి సరిపోయినట్టుగా నేను ఆయిల్ వేసానండి. మనకు ఇంకా ఆయిల్ ఇక్కడ ఈ కళాయిలో వేసిన ఆయిల్ నాకు వేడెక్కింది. ఇందులో నేను ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు మనం టమోటా ఇందులో యాడ్ చేద్దాము.
ఇక్కడ ఒక పక్కన నాకు ఫ్రై అయిపోయిందండి, అందుకనేసి తీసాను, మళ్ళీ వేసాను అందులో. ఇప్పుడు ఇక్కడ కూడా ఉల్లిపాయ బాగా బ్రౌన్ కలర్ లేకి వచ్చింది, లైట్ బ్రౌన్. ఇక్కడ ఇందులో నేను టమోటా వేస్తున్నాను. చూస్తున్నారా, కాకరకాయ మరీ ఎర్రగా కాకుండా అంత పచ్చిగా కాకుండా ఫ్రై చేశాను నేను. ఇక్కడ ఇంకా నేను కొద్దిగా మంట తగ్గించేసి, అంటే టమాటా పండు కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఇందులో నేను మంట తగ్గించి పెడుతున్నాను. ఇందులో కొద్దిగా సరిపోయినట్టుగా పసుపు, నేను మాత్రం ఇందులో కాకరకాయలు మాత్రం గింజలు మాత్రం ఒక సైడ్కి తీసేసాను. ఎందుకంటే కనుక పిల్లలైతే ఇష్టపడరు కాకరకాయ ఇత్తనాలు అంటే కనుక, అందుకనేసి సైడ్ తీసేసాను. అవి సన్నంగా లేవు, బాగా ముద్దిపోయినాయి కాకరకాయ ఇత్తనాలు, అందుకనేసి అవి సైడ్ చేసేసాను. తినే వాళ్ళైతే కనుక పర్వాలేదు, తినొచ్చు, మంచిదే. కాకపోతే కాకరకాయ మాత్రం కంపల్సరీ తినండి. ఎందుకంటారా, హెల్దీ అండి చాలా. కాకరకాయలలో ఏ కాకరకాయ మంచిది అంటే కనుక, కూరగాయలలో ఏ కూరగాయ మంచిది అంటే కాకరకాయ ఫస్ట్. ఎందుకంటారా, అందరూ చేదు అనేసి పిల్లలకు పెట్టరు, చాలామంది పిల్లలు కూడా తినరులేండి. కాకపోతే కనుక మనం చెప్పి ఇలా పెడితే కనుక పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. కాకరకాయ అసలు చేదు ఉండదు మరి అంటారు, కానీ పచ్చిదైతే చేదుగా ఉంటుంది, కానీ వండిన తర్వాత చేదుదనం అనేది అసలు ఎక్కడ కనిపించదు మాకైతే. మేమైతే కనుక వీక్లీలో 2 టైమ్స్ అన్నా తింటాము, లాస్ట్కి ఒక్కసారన్నా తెచ్చుకుంటామండి, వారంలో ఒక్కసారన్నా కంపల్సరీ. మా ఇంట్లో కాకరకాయ అంటే అందరూ బాగా ఇష్టంగానే తింటారు, కర్రీస్ అయినా తింటారు ఇలాగ, లేదంటే ఇంకా ఫ్రై చేస్తే ఫ్రై అయినా సరే తింటారు. ఫ్రై కన్నా ఇలా కర్రీ అయితేనే మంచిది, అంటే హెల్దీ అనేసి. కొద్దిగా ఇందులో నేను గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా అంటే దాల్చిన చెక్క, లవంగము పౌడర్ అండి అది. కొద్దిగా ధనియా పౌడరు, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక్కసారి మొత్తానికి కలుపుకుందాం ఇలాగా.
మనము ఈ జస్ట్ ఇప్పుడే వేసాం కదా కారం పొడి, మసాలాలు అన్నీ, కొద్ది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడకాలి. అవి అటుపక్క ఉడుకుతుంది కదా, ఇటుపక్క ఇంకా ఇది కూడా మనం ఫ్రై అయిపోతుందండి. జస్ట్ 2 నిమిషాలు అయితే కనుక ఇది కూడా అయిపోతుంది. చూస్తున్నారా, నేను ఎక్కువ బ్రౌన్ కూడా చేయడం లేదు. ఇప్పుడు చూడండి, సెకండ్ టైం తీసినప్పుడు నేను లైట్ గ్రీన్లోనే తీసాను, అసలు డార్క్ అనేది చేయలేదు. ఫస్ట్ అయితే ఇంకా డార్క్ అయిపోయింది, తీద్దామనే లోపే డార్క్ అయిపోయింది. నేను అంత డార్క్ కూడా తీను కర్రీస్ అంటే కనుక కొద్దిగా లైట్ గ్రీన్లోనే పెట్టేస్తాను అనమాట. మనకు చూడనీకి మాత్రం గ్రీన్ కనిపిస్తాయి కానీ అవి మాత్రము చూస్తున్నారు కదా పల్చగా ఉన్నాయి కాబట్టి, ఫ్రై అయ్యాయి కాబట్టి మనకు అసలు చేదు అనేది ఉండదు ఎక్కడ కూడా. చాలా హెల్దీ అండి. షుగర్ పేషెంట్లు అయితే రోజు తినొచ్చు, కళ్ళు మూసుకొని రోజుకు తినొచ్చు. కాకరకాయ ఎలాగైనా సరే వండుకొని రోజుకు ఒకసారి రెండు సార్లు, ఎంత మంచిది తెలుసండి కాకరకాయ అంటే. అందరికీ తెలుసులేండి కాకరకాయ మంచిది అనేసి, కాకపోతే చేదు అనేసి తినరు చాలామంది. ఇందులో మళ్ళీ ఎందుకో బెల్లము అవి ఇవి వేస్తారు. బెల్లం వేస్తే ఇంకా ఏటండి లాభము? బెల్లం వేస్తే కనుక ఇంకా తీయగా ఉంటుంది కదా. బెల్లం వేయడం కన్నా మనం ఇలా కాకరకాయ డైరెక్ట్గా వండుకొని తింటేనే మంచిది, హెల్తీ అనమాట. బెల్లం తినేటప్పుడు బెల్లం తినొచ్చు, కాదని కాదు. మొత్తానికి కాకరకాయ ఫ్రై చేయడం అయిపోయిందండి. ఇంకా ఇక్కడ మనకు మసాలాలు అన్నీ బాగా ఏగిపోయినాయండి. కూర కూడా మనకు టమోటా ఉల్లిపాయ మొత్తానికి దగ్గరికి ఏగి దగ్గరికి ఉంది కూర. ఇప్పుడు ఇందులో మనము ఇలాగ వేయడం. చివర్లో ఉప్పు ఎందుకు వేయలేదు స్టార్టింగ్లో నేను అందులో అయినా ఇందులో అయినా అంటే, ఇప్పుడు చివర్లో మనం ఉప్పు కలపాల. ఇప్పుడే మనకు చేదు అనేది కంట్రోల్లో ఉంటుంది అనమాట. అంటే చేదు అనేది అసలు బయటికి రాదు. చాలా బాగుంటుంది ఇలా వండుకుంటే కనుక. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలాగా. చేదు అనేది ఉంటే కనుక అప్పుడు చెప్పండి మరి. అసలు చేదు అనేది ఉండదు. కలపడం కూడా గంటల కొద్దిగా కలపకుండా జస్ట్ టమోటా ఇగురును ఈ మనము ఇది వేసాం కదా కాకరకాయ ఫ్రై, ఇది జస్ట్ ఒక్కసారి వేడి మీద ఒక్కసారి ఇలాగా కలిపేస్తే మనకు కాకరకాయ కర్రీ రెడీ అయినట్టుగా. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్. అన్ని మసాలాలు వేసిన తర్వాత చివర్లో నేను సాల్ట్ అనేది యాడ్ చేశాను. సాల్ట్ ఎందుకు వేసానంటే చివర్లోనే సాల్ట్ వేయాలి కాకరకాయకి. చివర్లో వేస్తే కనుక కాకరకాయకి అలా పట్టుకొని ఉంటుంది సాల్ట్ అనేది. మనం మంట మీద పెట్టేసి అలా కలుపుతూనే ఉంటే కనుక ఉడికి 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 ఎక్కడో కొద్దిగా మెత్తగా అయిపోయి మళ్ళీ చేదుదనం అనేది మళ్ళీ పుట్టుకొస్తుంది అనమాట. అందుకనేసి సాల్ట్ అనేది చివర్లో వేయాల. చివర్లో వేసి మనం ఇలా తీసామనుకోండి, కాకరకాయ ఎంత టేస్టీగా ఉంటుందంటే సూపర్ టేస్ట్ అండి. ఇలా చేసుకుంటే కనుక మనము అన్నంలో అయినా కానీ సరే కలుపుకొని తినొచ్చు, అన్నంలో అయినా కానీ సరే తినొచ్చు, లేదంటే రోటీతో అయినా కానీ సరే తినొచ్చు. సూపర్ అంటే సూపరు.